భోగి పర్వదిన శుభాకాంక్షలు గురూజీ. అలాగే ఈ రోజు యొక్క విశేషాలు తెలియజేయండి గురూజీ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆదిశేషాయ నమస్తుభ్యం అనంతఫలదాయకం నమో అస్తు పద్మనాభాయ నాగానాం పతయే నమః. సర్వేభ్యో మహాజనభ్యో మాతృపితృదేవతభ్యో ఆచార్య దేవతభ్యో నమో నమః. హరి ఓం. జీ తెలుగు ఓంకారం వీక్షక బాంధవులందరికీ కూడా భోగి పర్వదిన శుభాకాంక్షలు, శుభాశిస్సులు. ఇక ప్రత్యేకంగా ప్రియకు కూడా భోగి పర్వదిన శుభాకాంక్షలమ్మా.
ధన్యవాదాలు గురూజీ.
మీరందరూ కూడా ఉదయాన్నే భోగి మంటలకి ఏదైతే అగ్నికార్యం ఆచరించాలో అవన్నీ ఆచరించే ఉంటారు. అయితే ఈరోజు ముందుగా ఓం ఇంద్రాయ నమః అనే నామాన్ని జపించాలి. ఆ ఇంద్రదేవుణ్ణి నామస్మరణ చేసి తదుపరి ఈ విశేషమైన పర్వదినం మనం ఏం చెయ్యాలి, వైజ్ఞానిక కారణం ఏంటి, ఎందుకు ఈ భోగి మంటలు భోగి పర్వదినం అంటే అంత విశేషత, దీని వెనుక ఏదైనా వైజ్ఞానిక కారణం, పురాణంలో ఏదైనా ఇతిహాసం ఉందా, దీనికి వెనుక ఏదైనా కథ ఉందా, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఓం ఇంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః.
ఓం ఇంద్రాయ నమః.
ఓం ఇంద్రాయ నమః.
ఇంద్రాయ నమః.
ఓం ఇంద్రాయ నమః. ఇంద్రదేవుణ్ణి ఈరోజు ఎందుకు పూజించాలంటే, విశేషంగా ఇంద్రుడు అష్టదిక్పాలకులతో పాటు ప్రకృతిలో ఉన్న శక్తిని అన్నింటినీ కూడా ఆయన ఆధీనంలో ఉంటుంది. ఈరోజు భోగి పర్వదినం రోజు విశేషంగా ఇంద్రునికే పూజిస్తారు, పూర్వం నుంచి వచ్చిన ఆచరణ. అందువలన ఈరోజు ఇంద్రదేవ నామస్మరణ చేస్తే ఇంద్రం చంద్రంచ అంటే చంద్రానుగ్రహముతో పాటు ఇంద్ర పదవి మనకి ప్రాప్తిస్తుంది, మనకి గుర్తింపు వస్తుంది, మనదే అయినా ఒక అద్భుతమైన వర్చస్సు తేజస్సు పెరుగుతుంది, మనకు ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవచ్చు. అయితే ఈ భోగి మంటలు ఉదయాన్నే మీరు ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నిన్నటి ఓంకార కార్యక్రమం మీకు తెలియజేశాను. అయితే ప్రస్తుతం ఇప్పుడు మనము ఈరోజు ఏం చేస్తామంటే విశేషంగా ఉదయం భోగి మంటలు, సాయంత్రం భోగి పళ్ళు, ఈ రెంట్ల మధ్యలో ఉన్నవారు చిన్నారులు అని అర్థం. దీనికి ఒక విశేషమైన కథ ఉంటుంది. చూడండి, ఈరోజు ఏకాదశి ప్రజెంట్ మనము అనురాధ నక్షత్రంలో ఉన్నాం. సూర్యుడు అస్తమించిన తర్వాత ద్వాదశి గడియలు ప్రారంభమవుతాయి, కానీ అనురాధ నక్షత్రమే ఉంటుంది. అయితే ఈరోజు రాత్రి సుమారు పది గంటల మధ్యలో సూర్యుడు విశేషంగా మకర రాశికి ప్రవేశం చేస్తాడు. మకర రాశికి ప్రవేశం చేస్తే అది మకర సంక్రమణం అవుతుంది. దీని ప్రకారం ప్రపంచం ఎలా ఉండబోతుంది, రైతులు పరిస్థితులు ఎలా ఉంటాయి, ప్రకృతి ఎలా ఉంటుంది, ఎవరికైనా దోషముందా అనే దాన్ని రేపటి మకర సంక్రాంతి విశేషమైన కార్యక్రమంలో దాన్ని వినాలి. అంతేకాదు, మకర సంక్రమణుడు అంటే అతని పేరు ఈసారి మందాకిని అనే పేరుతో మకర సంక్రాంతి ప్రారంభమవుతుంది. ఇది ప్రపంచం పైన వినాశం వైపు ఏదైనా తీసుకెళ్తుందా? మందాకిని అంటే ఎందుకు ఆ పేరు వచ్చింది, ఆ పేరులో ఉన్న అంతరార్థం ఏంటి, చూడ్డానికి ఎలా ఉంటారు, వాహనం ఏంటి, అటువంటి వాటిని మనకి పంచాంగంలో విశేషంగా శ్లోక రూపంగా అందిస్తారు. దానిని బట్టి ఆ ప్రపంచంలో ఆర్థిక పరిస్థితి ఎంత ఉంటుంది, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఎంత ఉంటుంది, రైతులు ఎటువంటి దవస ధాన్యాలు పండగలరు, మరియు వర్షము ఎంత ఉంటుంది, గాలి ఎంత ఉంటుంది అని తెలుస్తుంది. ఈ మకర సంక్రాంతిని బట్టి మనకి ఈ ఉత్తరాయణంలో ఏదైతే జరుగుతుందో దాన్ని ముందుగా తెలుసుకోవడానికి అద్భుతమైన అవకాశం పంచాంగం. అయితే ఈరోజు అనురాధ నక్షత్రం కదా, ఈ అనురాధ నక్షత్రంలో మకర సంక్రమణ జరుగుతుంది. అయితే ఈరోజు మహానక్షత్రం, అధిపతి శని, ఏకాదశి, అంతేకాకుండా బుధుడు బుధవారం భోగి పర్వదినం. బుధవారం సాయంత్రమే ఇది మకర సంక్రమణం జరుగుతుంది, అంటే రాత్రి జరుగుతుంది. కాబట్టి రేపు తెల్లవారితే ఏదైతే సూర్యోదయం అవుతుందో అప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో మనము అడుగు పెడుతున్నాము అని అర్థం. దీనికి పురాణాల్లో విశేషమైన కథలున్నాయి. అంతేకాకుండా ఈరోజు ఎంత విశేషం అంటే ఈరోజు త్యాగము అనేది ప్రతీకం. అంటే ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్నిటిని వెళ్ళి తీసుకెళ్ళి మంటల్లో కలిపేస్తాం, దీన్ని త్యాగము అంటాం. తర్వాత రెండోది శుద్ధీకరణ, ఆత్మశుద్ధీకరణ, దేహ శుద్ధీకరణ, మనశ్శుద్ధీకరణ మరియు గృహ శుద్ధీకరణ. అంటే ఇంట్లో నుంచి శని తొలగుతుంది, శుద్ధి జరుగుతుంది అక్కడ. అంటే ఒకటి త్యాగమైంది, రెండోది శుద్ధీకరణ, మూడోది ఈ రోజు నుంచి మనకి అంతర్కరణ శుద్ధి. అంటే విశేషంగా శ్రీమన్నారాయణ స్వరూపుడైన సాక్షాత్ సూర్య భగవంతుడు ఈ మకర రాశిలోకి ప్రవేశించే సమయానికి ముందు ఆ ఒక ధనుర్రాశిలో ఉంటాడు. అది ధనుర్మాసం. ఈ రోజుకి అది ఎండ్ అనమాట. ఇక ఈ రోజు నుంచి మకర రాశిలోకి ప్రవేశం చేస్తాడు. మకర రాశి ఇల్లు ఎవరిది అంటే అక్కడ చూడండి, అది శని స్థానం, శని కొడుకు పుత్రుడు. ఇక పుత్రుని ఇంటికి ప్రవేశం చేయాలి సూర్య భగవంతుడు మకర రాశికి. ఏం చెయ్యాలి? ఇది ఉత్తరాయణ పుణ్యకాలం కూడా. అందువలన భగవంతుడికి ఒక ఆలోచన వస్తుంది, అరే ప్రపంచంలో ఉన్న అంధకారాన్ని తొలగిస్తూ ఉన్నాను, కానీ మానవ జీవితాల్లో, దేవతా జీవితాల్లో వాళ్ళ మనసు లోపలున్న అంధకారాన్ని తొలగించి అక్కడ కూడా వెలుగునివ్వాలి, జ్ఞానాన్ని ప్రకాశించాలి, అటువంటిది ఏదైనా నేను చెయ్యాలి అని ఆలోచిస్తూ అప్పుడు మహావిష్ణు దగ్గర చర్చిస్తారు.
ఆ సమయంలో ఎవరైతే మకర సంక్రమణ సమయంలో సూర్యుని నిన్ను పూజిస్తారో వాళ్ళకి వాళ్ళ అంతరాత్మకంగా వెలుగుని ఇచ్చే ఒక వరాన్ని నీకు ఇస్తున్నాను అని సాక్షాత్ నారాయణుడు సూర్య భగవంతునికి వరాన్ని ఇస్తాడు. అందువలన రేపు ఉదయం ఎవరైతే ఉదయాన్నే స్నానం చేసి చక్కగా సూర్య భగవంతునికి పూజిస్తారో, సూర్యునికి అర్ఘ్యమిస్తారో, సూర్య ఆరాధన చేస్తారో ఆయన ఇన్నర్ బాడీ అంటే లోపలున్న జీవాత్మకు శక్తినిస్తాడు, అక్కడున్న అంధకారాన్ని తొలగిస్తాడు, వాళ్ళని శుద్ధి చేస్తాడు. ఇది దేవతాకాలం ప్రారంభం రేపు ఉదయం నుంచి అని అర్థం. ఈ ఒక దక్షిణాయనము పూర్తయి ఉత్తరాయణం ప్రవేశం చేస్తున్నాడు సూర్యుడు. ఉత్తరం వైపు సూర్యుని వెలుగు ప్రకాశవంతంగా ప్రయాణం చేస్తాడు కాబట్టి దీని ఉత్తరాయణం రేపు ఉదయాన్నే ప్రారంభిస్తుంది. ఈ సమయం ఏంటంటే అద్భుతంగా వచ్చిన సమయం. పూర్వంలో భగీరథుడు సాక్షాత్ గంగాదేవిని భూమికి రప్పించుకుంటాడు. రప్పించుకున్న తర్వాత మకర సంక్రమణ కాలంలో ఆ ఒక నది ఏదైతే ఉంటుందో గంగామాత సముద్రంలో లీనమయ్యే రోజు అదే సంక్రమణ కాలం, మకర సంక్రమణ కాలం. అదే విధానంగా సాక్షాత్ గంగాపుత్రుడు దేవవ్రతుడు భీష్మాచార్యులు వారు ఈ ఒక ఉత్తరాయణ పుణ్యకాలంలో మోక్ష ప్రాప్తి అనుకుంటూ అతను ఆ శరీరాన్ని త్యజించిన రోజు, అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన రోజు, అటువంటి రోజు. అందుకే గంగామాతకు ఈ ఉత్తరాయణ పుణ్యకాలానికి సంబంధం ఉంది, గంగాపుత్రుడైన భీష్మాచార్యులకు ఉంది, గంగాదేవి సముద్రాన్ని కలిసింది, ఇంద్రునికి సంబంధం ఉంది, సూర్యునికి సంబంధం ఉంది, అష్టదిక్పాలకులకి సంబంధం ఉంది. ఇటువంటి అద్భుతమైన రోజు రేపు మకర సంక్రాంతి సూర్యోదయాన ఉంటుంది. ఈ సమయంలో విశేషంగా గంగా స్నానం చేయడం మరింత విశేషం. మరియు అంతేకాదు సముద్ర స్నానం కూడా చేయొచ్చు, అపరిమితమైన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. సంవత్సరం అంతా మీరు ఎలా పూజించినా ఏం చేసినా ఈ మకర సంక్రమణ కాలంలో ఆ ఒక సూర్యుని అనుగ్రహంతో ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభ కాలంలో దేవతా అనుగ్రహం పొందాలి అంటే మన ఆత్మజ్యోతి వెలుగుతూ లోపల ఉన్న అజ్ఞానాన్ని సూర్య భగవంతుడు తొలగిస్తాడు. అంతేకాదు ఈరోజు మన ఇంట్లో ఉన్న దారిద్ర్యం భోగి మంటల్లో కలిపేస్తున్నాం, దారిద్రాన్ని త్యాగం చేస్తున్నాం, అంధకారాన్ని త్యాగం చేస్తున్నాం. వెలుగుని నింపుకుంటూ రేపు ఉదయాన్నే సూర్యుని ఆరాధించడం వలన మనకి అజ్ఞానం నుంచి బయటపడతాము, అపారమైన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది, జ్ఞానార్జన కూడా జరుగుతుంది అని అర్థం. అయితే భోగి మంటలు ఎందుకు వేస్తాము, భోగి మంటల్ని ఎందుకు చూస్తాము, వాటి నుంచి దారిద్ర్యం తొలగించుకుంటాము, శరీరంలో ఉన్న జడత్వాన్ని దూరం చేసుకుంటాము. అంతేకాదు, మనమే కాదు, మన ఇంట్లో ఉన్న గోవులు కూడా భోగి మంటల్ని తిప్పుకొని వచ్చేవారు. ఇవన్నీ పూర్వం నుంచి జరిగినవే. దీని వెనుక ఒక విజ్ఞానం కూడా ఉంది. అయితే భోగి పళ్ళు తలపైన పోయడం కారణం ఏంటి? దీని వెనుక ఏదైనా పురాణ గాథ ఉందా, లేదో వైజ్ఞానికంగా ఏదైనా కారణం ఉందా? ఇప్పుడే వచ్చి తెలియచేస్తా, చూస్తూనే ఉండండి. ఈరోజు విశేషమైన పర్వదిన కార్యక్రమం
ఓంకారం సంక్రాంతి సౌరభం కార్యక్రమంలో విరామం.
మకర సంక్రాంతి రోజు మీరందరూ కూడా గంగా స్నానం, సముద్ర స్నానం, నది స్నానం చేయాలి. మీకు అనుకూలమైతే గోపూజని చేయడం, భగవంతునికి నైవేద్యంగా తెల్ల నువ్వులు,
ఇలాంటి వాడు కట్టి విశేషాలు తెలియజేస్తా అన్నారు.
భోగి పళ్ళు. దీనికి కూడా ఒక అద్భుతమైన గాథ కథ. పూర్వంలో ఒకరోజు సాక్షాత్ భూమాత చాలా బాధతో ఉంటుంది. సూర్య భగవంతుడు ఆ భూమాతని, అమ్మా భూమాత, ఎందుకు బాధపడుతున్నావు, ఏమైంది అంటే, ఇక్కడ భూమిపై ఉన్న మానవులు రోజు రోజుకి అజ్ఞానం పెంచుకుంటూ కృతజ్ఞత లేకుండా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు పంటలు పండుతూ ఉన్నారు, వాటన్నిటికీ నన్ను ఉపయోగం చేసుకుంటున్నారు, కానీ వాళ్ళు కృతజ్ఞతగా బతకట్లేదు. అది బాధగా ఉంది నాకి. వీళ్ళ కోసం నేను ఇంత సేవ చేస్తున్నా వాళ్ళు ఆ కృతజ్ఞత లేకుండా బతుకుతూ ఉన్నారు. అప్పుడు దీనికి పరిష్కారం ఏదైనా వెతుకుదాం ఉండు తల్లి నువ్వు అని చెప్పి సూర్యుడు పరిష్కారం కోసం ఇంద్రుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఇంద్రుడి దగ్గర ఉన్న అష్టదిక్పాలకులు, అష్టవసువులు వీళ్ళందరూ కలిసి మానవులు కృతజ్ఞతగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి నష్టాలు లేకుండా ప్రకృతి మాతే కాపాడేలా ఆ ఒక ప్రకృతి మాతకి వరాన్ని ఇచ్చి, తదుపరి వాళ్ళు కృతజ్ఞత మనోభావంగా దేవతలకి ఏదైనా సమర్పించుకుంటే అప్పుడు వాళ్ళు కృతజ్ఞతగా ఉన్నారు అని అర్థము. అలా వ్యవస్థ చెయ్యాలి అని చెప్పి ఆలోచించి అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, మనకి ఏదైనా సమర్పించుకోవాలి అంటే వాళ్ళు మానవులు కదా, వాళ్ళు సమర్పించుకోలేరు. దేవతా రూపంగా మానవులు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు పిల్లలు మాత్రమే, అంటే చిన్నారులు. అంటే నాలుగు సంవత్సరాల లోపున్న వాళ్ళందరూ కూడా దేవతల సమానము అని. వాళ్ళకి ఏది సమర్పించుకున్నా అది మనకి చేరుతుంది అని దేవతలంతా నిర్ణయిస్తారు. అప్పుడు వాళ్ళు ఏం సమర్పించుకోవాలి, ఎటువంటి పలహారాలు సమర్పించుకోవాలి అంటే, ఈ కాలంలో ఎవరికి అందనిది, ఎటువంటి ప్రదేశంలో అయినా, ఎటువంటి మట్టిలో అయినా, ఎటువంటి ప్రకృతిలో అయినా పెరిగేది ఒకే ఒక వృక్షం. ఆ ఒక వృక్షమే నారాయణ వృక్షం. రేగి పళ్ళు అంటాం మనము, భోగి పళ్ళు అంటాం. అది నారాయణ వృక్షము, నారాయణ ఫల అనే దానికి పేరు. అది ఈ చలికాలంలో ఏదైనా పండుతాయి అంటే ఇవి మాత్రమే, వేరే ఇంకే ఫలాలు రావు. దాని వలన అది పవిత్రమైన వృక్షం కూడా.
అందుకే అందులో ముళ్ళులుంటాయి, ఎటువంటివి అందులో వెళ్ళవు మరియు వాటిని అంత ఈజీగా పొందలేరు అనేది కూడా ఉంటుంది. దానివల్ల ఈ కాలంలో శ్రేష్టమైన పండు ఏదైనా ఉంది అంటే అది రేగిపళ్ళు, అంటే భోగి పళ్ళు. ఆ భోగి పళ్ళుని ప్రసాదంగా కృతజ్ఞతగా వాళ్ళకి అందించాలి అంటే పిల్లలకి సమర్పించుకోవాలి. అదే విధానంగా పూర్వంలో బంగారు నాణ్యాలు, వెండు నాణ్యాలు కూడా పిల్లలపైన కలిపి పోసేవారు. ఎందుకు అంటే ఆ పళ్ళు ఆహార ఫలంగా ఇస్తూ మరియు ధనాన్ని కూడా త్యాగం ఇస్తున్నాము, కృతజ్ఞతగా తెలియచేస్తున్నాము. మరియు చెరుకు చాలా విశేషమైన వృక్షము. చెరుకు ఈ కాలంలో చాలా శ్రేష్టవంతంగా ఉంటుంది. దాన్ని కూడా పిల్లలకి అభిషేకం చేయడం వల్ల భగవంతునికి సమర్పించుకున్నట్టు. మరియు అంతేకాకుండా పుష్పాలని కూడా అభిషేకం చేసేవారంటే పుష్ప పూజ. వీటిని పిల్లల తలపై పోయడం వలన, అభిషేకం చేయడం వలన అది దేవతార్పణ, దేవతలకి సమర్పించుకున్న పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. అందువలన నాలుగు సంవత్సరాల లోపున్న చిన్నారులకి అలా చేస్తూ ఉంటారు. ఇది పూర్వం నుంచి వచ్చిన కథ. మరియు సూర్యుడు మరియు అష్టదిక్పాలకులందరూ కలిసి, ఇంద్రుడు కలిసి భూమాతకి ఇది కృతజ్ఞత తెలియచేసే విధానము. అందుకే రైతులందరూ కూడా భోగి పర్వదినాన్ని ఈ విధానంగా ఆచరిస్తూ ఉంటారు. ఇది దేవతలకి, అష్టదిక్పాలకులకి, అష్టవసువులకి, భూమాతకి కృతజ్ఞత తెలియచేసి మరుసటి రోజు ఏం చేయాలి? ఉదయాన్నే ఆ సూర్యుని భగవంతునికి పూజించే కార్యక్రమమే ఈ ఒక మకర సంక్రమణం, మకర సంక్రాంతి. కొత్తగా వచ్చిన ధాన్యంతో పొంగల్ని తయారు చేసి సూర్యునికి నైవేద్యం చేసి, కులదేవతలకి నైవేద్యం చేసి, గోపూజ చేసి, పితృదేవతలకి తర్పణాలు, ఇవన్నీ వాళ్ళ వాళ్ళ సంప్రదాయం రకంగా ఆచరిస్తూ ఉంటారు. చూడండి, ఈ మకర సంక్రాంతి అనేది మన భారతదేశంలో ఏకకాలంలో అందరూ ఆచరించే పర్వదినాల్లో ఇది కూడా ఒకటి. అందువల్ల రేపటి ఉదయాన్నే మకర సంక్రాంతి పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మీరందరూ కూడా మకర సంక్రాంతిని ఆచరించండి. మకర సంక్రాంతి రోజు మీరందరూ కూడా గంగా స్నానం, సముద్ర స్నానం, నది స్నానం చేయాలి. వెళ్ళడానికి కాని వారు ఇంట్లోనే ఆ గంగామాతని తెలుసుకొని చక్కగా స్నానం చేసి, మీకు అనుకూలమైతే గోపూజని చేయడం, అనుకూలమైతే రేపు ఉదయాన్నే లేచి చక్కగా గడపని శుద్ధి చేసి, ఇంటికి తోరణం కట్టి, ఇంటి బయట ముగ్గులు వేసి, సాంప్రదాయక వస్త్రాలని ధరించి భగవంతునికి నైవేద్యంగా తెల్ల నువ్వులు, బెల్లము మరియు పల్లీలు, ఇవన్నీ ఈ కాలంలో వస్తాయి కదా, వీటిని నైవేద్యంగా పెడతారు. నైవేద్యంగా పెట్టి ఆ నువ్వులు బెల్లము కలిపిన వాటిని ఇంట్లో ఉన్నవారు పెద్దవాళ్ళ చేతికి వాటిని ఇచ్చి, చిన్న పిల్లలకి వాళ్ళ చేతిలో పంచి వాళ్ళ ఆశీస్సులు పొందుతూ ఉంటారు. చూడండి, దీని వెనుక విజ్ఞానం కూడా ఉంది.
ఈరోజు భోగి పళ్ళలో సి విటమిన్ అధికంగా ఉంటుంది అందులో. అంతేకాదు, ఫలం చిన్నదైనా దాంట్లో ఉన్న ఎనర్జీ అధికము. ఆ ఒక్క రేగిపండు చిన్నదైనా దాంట్లో బ్రహ్మాండమే ఉందంట. అంత శక్తియుతమైనది, అంత రుచికరమైనది, దేహానికి కూడా అంత శక్తిని అది ఇస్తుంది. ఇది విజ్ఞానం. తర్వాత మనం ఏం చేస్తాము, నాణ్యాలు అంటాం. మన ఆరా ఎనర్జీని ఇంక్రీజ్ చేయడానికి వాళ్ళకి జ్ఞానంతో పాటు ధనం కూడా ప్రాప్తించాలి, అద్భుతమైన శక్తి వాళ్ళల్లో ఉండాలి, సమృద్ధిగా ఉండాలి, మరియు దీనికి అంత ఇంపార్టెంట్ ఇవ్వకూడదు ధనానికి అని చిన్న వయసులోనే వాళ్ళకి చూపించేది. గుణం ముఖ్యం, ధనం కాదు అనే దాన్ని అక్కడ చూపిస్తుంది. అది కూడా ఒక అద్భుతమైన మనోభావం. రెండోది, వాళ్ళపైన పుష్పార్చన చేస్తాం. ఆ పుష్పార్చన అంటే దాని అర్థం ఏంటి అంటే, ప్రపంచంలో ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంటే, అన్నిటిని కూడా మనము సూక్ష్మ దృష్టితో స్వీకరించాలి అని కూడా అందులో తెలియచేస్తుంది. సున్నితంగా ఉండాలి, ఇతరులకి హాని చేయకుండా మనం ఉండాలి అనే దాన్ని సూచిస్తూ ఉంది. మరియు ఇక్కడ చెరుకుని కూడా చిన్న చిన్నగా చేసి తలపైన వేస్తూ ఉంటారు. ఇది కూడా మనం ఎందుకు బాడీలో ఈ కాలంలో కాల్షియం ఐరన్ని పెంచేవే ఇవన్నీ. రేపటి నువ్వులు కూడా ఇవే పదార్థాలు. అంటే దీని అంతరార్థం ఆరోగ్యంగా మనపై ప్రభావం చూపిస్తుంది, దైవికంగా కృతజ్ఞత తెలియచేస్తుంది. దీని వెనుకున్న సైకాలజీ సూర్యుని పథం మారుతుంది. అందువలన శరీరంలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వచ్చు, ప్రకృతిలో మార్పు జరుగుతుంది, దాని ప్రభావం మనపై పడుతుంది. కాబట్టి ఆ సమయంలో ఎటువంటి ఆహార పదార్థాలని సేవిస్తే మనపై ఎటువంటి దుష్పరిణామాలు లేకుండా ఉండడానికి అద్భుతమైన సనాతన సంప్రదాయ శాస్త్రంలో మనకి ఇవన్నీ వచ్చాయి. ఇది ఒక విజ్ఞానం, అందరూ ఆచరించండి. రేపు మకర సంక్రాంతి పర్వదినం, తప్పకుండా భక్తిపూర్వకంగా ఈ మకర సంక్రాంతి పర్వదినాన్ని మనమందరూ ఆచరిద్దాం.
గురుజీ, మరిన్ని విశేషాలు తెలియజేస్తాం.
రేపు విశేషమైన రోజు మనందరికీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలం సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. రేపు ఉదయాన్నే ఇంటి బయట ముగ్గు వేసి చక్కగా గడపని శుద్ధి చేసి కాస్త ఉప్పు, గోమూత్రము, ఒక చిటికెడు గోమయం వేసి ఆ నీటితో ఇల్లంతా శుభ్రం చేసి గంగాదేవిని తెలుసుకుంటూ నీళ్ళంతా ఇల్లంతా ప్రోక్షణ చేసి చక్కగా నూతనంగా వచ్చిన ధాన్యంతో పొంగలి చేసి వాటిని భగవంతుడికి, కులదేవతకి, సూర్య భగవంతునికి నైవేద్యం చేసి సూర్యాష్టకం పారాయణం చెయ్యాలి. మీలో ఉన్న అజ్ఞానం తొలగి, అంధకారం తొలగి దైవీ భావన, దైవశక్తి మీపై ఆకర్షిస్తుంది. అంతేకాదు, ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభ కాలంలో సూర్యుని విశేషంగా పూజించడం వలన మనకి జ్ఞానం ప్రసాదిస్తుంది. అద్భుతమైన పూజ సూర్యారాధన రేపు తప్పకుండా ఆచరించండి.
గురుజీ, ఇక ఈరోజు యోగక్షేమంలో ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఇంట్లో చిన్నారులు ఉంటారు కాబట్టి భోగి పళ్ళు ఇవన్నీ ఆచరిస్తారు. అయితే ఈరోజు సాయంత్రం కులదేవత ముందు నెయ్యితో కానీ నూనెతో కానీ రెండు దీపాలు వెలిగించి ఇంట్లో సమస్త విధమైన దారిద్ర్యం దూరం అవ్వాలి, రేపు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది, మా ఇంట్లో అంధకారం తొలగిపోయి అజ్ఞానం తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందాలి అనుకుంటూ ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవికి విశేషంగా పూజించి అర్చించి కనకధార స్తోత్రం చదువుకొని తీయని ప్రసాదం నైవేద్యం చేసి అమ్మవారిని భక్తి శ్రద్ధతో పూజించండి. ఖచ్చితంగా మనకి ఆ లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. రాబోయే రోజుల్లో మనకి నష్టాలు జరగవు, వ్యాపారాలు సమృద్ధి చెందుతాయి. అద్భుతమైన లక్ష్మీదేవి అనుగ్రహం కుటుంబ సభ్యులపై ఉంటుంది.
ఇంట్లో దారిద్ర్యం దూరమై ఐశ్వర్యం వృద్ధి చెందేందుకు ఈ రోజు సాయంత్రం కులదైవం ముందు నెయ్యితో గాని నూనెతో గాని రెండు దీపాలను వెలిగించి పూజించాలి. అలాగే లక్ష్మీదేవిని పూజించి.